కమ్మనైన రవ్వ కేసరి చేసుకోవాలి అని అంటే ముందుగా జీడిపప్పుని వేయించేసుకొని పక్కన పెట్టుకొని అదే నెయ్యిలో ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని చక్కగా కేజీకి తగ్గంత రవ్వని మొత్తం కూడా వేయించేసుకోవాలి. దోరగా వేయించేసుకోవాలి. ఎక్కడా కూడా రవ్వ అనేది తెల్లగా ఉండకూడదు. తర్వాత మనం రవ్వ వేయించుకోవడానికి ముందుగానే అవతల స్టవ్ మీద వేడి నీళ్లు పెట్టేసుకొని నీళ్లు బాగా మరగాలి. మరుగుతున్న నీళ్ళల్లో చక్కగా మనము దీనికి రెండు రంగులు ఉంటాయి. ఆ రంగులు ఆ ఏ రంగునైనా మనం యూస్ చేసుకోవచ్చు. అలాగనే కొంచెం ఇలాచీ పౌడర్ని మరుగుతున్న నీళ్ళల్లో ఈ రెండింటిని కూడా వేసేసి ఒక్కసారి కలిగి తిప్పిన తర్వాత మనం వేయించుకున్న వేయించుకుని పక్కన పెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వని మొత్తం కూడా మనం ఇందులోకి వేడి నీళ్ళలోకి ట్రాన్స్ఫర్ చేయాలి. చూసారు కదా ఎంత చక్కగా ఎక్కడా కూడా ఉండ అనేది లేకుండా మనకి రవ్వ కేసరి అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా దానికి కేజీకి కేజీన్నర లేదా కేజీంబావు మన స్వీట్ను బట్టి, మనం తినే స్వీట్ను బట్టి చక్కగా కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అంటే మాత్రం కేజీన్నర అయితే ఖచ్చితంగా పంచదారని యాడ్ చేసుకోండి. పంచదార వేసిన తర్వాత ఎక్కడా కూడా గడ్డలు కానీ అలా లేకుండా చక్కగా తిప్పుకోండి. తర్వాత దానికి తగినంత నెయ్యిని యాడ్ చేయండి. నెయ్యి ముప్పావు కేజీ పైన పడుతుందండి, చూసారు కదా.